Karnataka మాజీ సీఎం యడ్యూరప్పపై సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో లైంగిక వేధింపుల కేసు నమోదైంది. పదిహేడేళ్ల బాలికపై లైంగిక దాడి చేశారంటూ బాలిక తల్లి ఫిర్యాదు మేరకు యడ్యూరప్పపై pocso చట్టం కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. అయితే ఫిబ్రవరి రెండున తన కుమార్తెను లైంగికంగా వేధించాడని ఫిర్యాదులో బాధితురాలి తల్లి పేర్కొంది. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప వయసు ఎనభై ఒక్కేళ్లు. ఆయన లైంగికంగా వేధించారని చెప్తున్న బాధితురాలి వయసు పదిహేడేళ్లు. pocso చట్టంలోని సెక్షన్ ఎనిమిదితో పాటు I P C section three fifty four A నమోదు చేశారు. ఓ లైంగిక వేధింపుల కేసులో యడ్యూరప్ప సాయం తీసుకునేందుకు తల్లి కూతుళ్లు వెళ్లక ఎడ్డీ కూడా తన కూతురిపై వేధింపులకు పాల్పడ్డాడని తల్లి ఆరోపిస్తుంది. గత నెల రెండవ తేదీన ఆ ఘటన జరిగినట్లు చెప్తోంది. pocso చట్టం కింద నేరం రుజువైతే మినిమం మూడేళ్లు జైలు శిక్ష పడుతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివ అందిస్తారు. సో శివ, అటు మాజీ మంత్రి యడ్యూరప్పకి సంబంధించి లైంగిక వేధింపుల పైన ఒక కేసును అయితే నమోదు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. ఇది రుజువైతే కూడా ఆయనకి దగ్గర దగ్గర మూడేళ్ల జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది అని తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
రత్న, కర్ణాటక బీజేపీ సీనియర్ నేత మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్పపై వేధింపుల కేసు నమోదైంది. ఎనభై ఒక్క సంవత్సరాల yediyurappa పదిహేడేళ్ల బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని కూడా నిన్న సదాశివనగర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. pocso చట్టం కింద అభియోగాలు అయితే నమోదు చేసి తెలుస్తోంది. అంటే ఒక ఆ కేసుకు సంబంధించి లైంగిక వేధింపులకు గురైన బాలిక ఆ కేసు సంబంధించి న్యాయం చేయాలంటూ కూడా యడ్యూరప్పకు yediyurappa వద్దకు తన తల్లితో పాటు వెళ్ళారు. వెళ్ళిన నేపథ్యంలో yediyurappa కూడా లైంగికంగా వేధించారు, లైంగిక చేశారని ప్రధానంగా ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. అంటే ఆ pocso చట్టం రెండు వేల పన్నెండు pocso చట్టం సెక్షన్ కింద కేసు అయితే నమోదు చేసినట్టు తెలుస్తుంది. బెంగళూరులోని పోలీస్ స్టేషన్ లో గురువారం అర్ధరాత్రి ఈ కేసు నమోదైంది. అంటే వీరు వీరు ఎఫ్ఐఆర్ ప్రకారం యడ్యూరప్పపై pocso చట్టం సెక్షన్ ఎయిట్ ప్రకారం section three fifty A three fifty five కింద కేసు నమోదు చేశారు. ఆ ప్రకారం చూసుకుంటే కనుక దాదాపు మూడు సంవత్సరాల వరకు యడ్యూరప్పకు శిక్ష పడే అవకాశం అయితే కనిపిస్తోంది. అంటే ఎవరైతే లైంగిక వేధింపులకు గురయ్యారో, ఈ లైంగిక వేధింపులకు పాల్పడ్డారని తెలుపుతున్నారు yediyurappa, ఈ ఫిబ్రవరి రెండవ తేదీన ఈ ఘటన జరిగింది. అంటే ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగున ఘటన జరిగింది. కానీ నిన్న ఫిబ్రవరి పద్నాలుగు నిన్న నిన్న రాత్రి అర్ధరాత్రి ఈ అయితే నమోదు చేశారు. నమోదు చేసిన నేపథ్యంలో సదాశివనగర్ పోలీస్ స్టేషన్ పోలీసు కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి ఇప్పటి వరకు యడ్యూరప్పను సమర్థించారా, ఆయన నుంచి ఎటువంటి సమాధానం వచ్చింది మాత్రం ఇప్పటి వరకు తెలియదు. కానీ yediyurappa మాత్రం దీనిపై ఎటువంటి ఆ వివరణ ఇచ్చినట్లు కూడా తెలియదు. కానీ అధికారికంగా అసలు ఏం జరిగింది పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారు కాబట్టి వన్ వర్షన్ తీసుకుని అక్కడ ముందుగా ఫస్ట్ ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేస్తారు. నమోదు చేసిన తర్వాత విచారణ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. నమోదు చేసిన తర్వాత అప్పుడు ఆ యడ్యూరప్ప సంబంధించి డైరెక్ట్ యడ్యూరప్పను సంప్రదించడం, ఎవరన్నా పిఎన్ గారిని సంప్రదించి కంప్లైంట్ వచ్చింది అడిగిన నేపథ్యంలో అక్కడ నుంచి ఎటువంటి వస్తుందని కూడా చూడాల్సిందే. ఇది కావాలని ఫిర్యాదు చేశారా, కంప్లైంట్ చేశారా, అంటే ఇవి జస్ట్ ఆరోపణ వాస్తవం ఏంటంటే కూడా ఇప్పుడు విచారణలో తెలియాల్సి ఉంది. రెండవ తేదీన ఈ లైంగిక దాడికి సంబంధించి ఆయన వెళ్ళిన నేపథ్యంలో ఒక లైంగిక కేసు సంబంధించి మాత్రం వెళ్ళారు. మా పైన మళ్ళా లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ప్రధానంగా ఇక్కడ ఫిర్యాదుదారు తల్లి బాలిక చేసినట్టు.
Right
దానిలో ఇప్పుడు రెండు వేల పన్నెండు చట్టం కేసు నమోదు చేశారు. యడ్యూరప్ప వివరణ కోసం పోలీసులు ఎదురు చూసిన పరిస్థితి కనిపిస్తోంది.
right thank you Shiva.